నామినేషన్లు ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కానీ వేయకపోతే నామినేషన్లు స్క్రూటినీ టైంలో లేపేయాలని అధికార పార్టీ ఒక సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో ఒక టీమే పనిచేస్తుంది. నేనేం చెప్తున్నానంటే, ఈ మధ్య ప్రశ్నించినటువంటి ప్రతి వ్యక్తి మీద ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పోలీస్ స్టేషన్లో ఏదో ఒక కేసు నమోదు చేసున్నారు. కాబట్టి ఇక ఒక రాజకీయ కుట్రకి తెరలేపున్నారు. కాబట్టి ఇప్పుడు జనసేన పార్టీ ద్వారా కానీ, భారతీయ జనతా పార్టీ ద్వారా కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వామపక్ష నాయకులు కానీ, వివిధ పొలిటికల్ రాజకీయ పార్టీల మీద ఆ పోటీ చేసే వ్యక్తులకే తెలియకుండా కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసుండాయి. మీరు నామినేషన్ వేసిన తర్వాత ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసు ఏ సెక్షన్ కింద ఉందనేది మీకు కూడా తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ట్రిపుల్ ఆర్ గారు నర్సాపురం ఎంపీ తన మీద కేసులు ఎన్ని ఉండయో అని చెప్పి అడిగితే అప్పటి డీజీపీ గారైనటువంటి ఇప్పటి డీజీపీ గారు ఇవ్వలేదు. తర్వాత ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు పోయి హైకోర్టుని ఆశ్రయిస్తే అప్పుడు 13 కేసులు రఘురామకృష్ణరాజు మీద ఉన్నట్టు వివిధ పోలీస్ స్టేషన్లో చిట్టా బయటికి పెట్టాల్సి వచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ నియోజకవర్గాల్లో నిలబడే అభ్యర్థులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఇప్పుడైనా సరే అందరు కూడా హైకోర్టులో ఒక పిల్లేసుకోండి, మా మీద ఏమేమి కేసులు ఉన్నాయి కాబట్టి ఆ లిస్టు మాకు సమర్పించండి అని చెప్పి హైకోర్టులో కానీ మీరు కానీ పిల్లేసుకోకుండా నామినేషన్లు కానీ వేస్తే మీకు తెలియకుండానే కుట్రపూరితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏడో ఒక చోట ఏదో ఒక కేసు పెట్టుంటారు. ఆ పెట్టిన కేసుని నువ్వు అఫిడవిట్లో కానీ చూపించకపోతే ఆ కేసు పత్రాలు దొంగతనంగా వాళ్ళ అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇచ్చి స్క్రూటినీ అప్పుడు అబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు నీ నామినేషన్ ఎగిరిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు నామినేషన్ టైం చాలదు. పోతే మీకు మీ మీద ఎక్కడెక్కడ ఏ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యే విషయం మీకు తెలియకుండానే సిఐడి వాళ్ళు బానిసగిరి చేస్తున్నారు. పిల్లేసుకొని మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అవి తెలుసుకునేటట్టు అంటే హక్కు మీకు ఉంది కాబట్టి ఆ ద్వారా తీసుకొని మీరు ఎలక్షన్ అఫిడవిట్ కానీ పరిపూర్ణంగా ఫిలప్ కానీ చేయకపోతే స్క్రూట్నీలో మీ యొక్క నామినేషన్ కూడా ఎత్తేయాలని జగన్మోహన్ రెడ్డి పథక రచన చేసిన మాట వాస్తవము. అనుకో వాళ్ళు స్క్రూట్నీ అప్పుడు ఆ కాగితం పెడతారు, పెట్టినప్పుడు నామినేషన్ ఎత్తేస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటుంది కదా, నువ్వు తప్పుడు అఫిడవిట్ ఇచ్చినావు కాబట్టి నీ అఫిడవిట్ చల్లదు, సో అప్పుడు లేపేస్తే ఏం చేస్తావు నువ్వు? అందువల్ల జాగ్రత్తతో ఒకటికి 2-3 సెట్లు వేసుకోవాలి నిలబడేవాళ్ళు. ఒక సెట్ మీద ఆధారపడకూడదు. ఇప్పుడు భర్త మీద కేసులు పెట్టారమ్మా, భార్య పేరు మీద కూడా నామినేషన్ వేయాలి. ఒకవేళ కొడుకుంటే కొడుకు పేరు మీద కూడా నామినేషన్ వేసి పెట్టుకోవాలి. అప్పుడు మనం ఏం చేస్తారంటే పార్టీ బీఫాము ఒకవేళ ఈంది స్కూటీలు ఎగిరిపోతే కొడుకో కూతురుకో 2-3 సెట్లు వేయాలి. అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అభివృద్ధి ఉన్నాడు, ఆయన మీద కేసులు పెట్టాడు, వాళ్ళ భార్య ఉంటుంది కదా, వాళ్ళ భార్య పేరు మీద కూడా ఒక సెట్ వేయాలి. వాళ్ళ కొడుకో కూతురు ఉంటే కొడుకు కూతురు పేరు మీద ఒక సెట్ వేయాలి. ఒక్కొక్క అభివృద్ధి 3 సెట్లు వేసుకోవాలా. 3 సెట్లు వేసుకుంటే తప్ప మీకు ఓకే అయ్యేటటువంటి అవకాశం లేదు. అందున్నటువంటి డీజీపీని ఇమీడియట్ గా తొలగించేయాలా డీజీని. ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఇమీడియట్ గా ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళ ఇదుల్లో ఉంచకూడదు. ఎందుకంటే ఒక జయలలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే నాబోటి తింగరోడు కేసు వేసిండు, ఆమెకు ఆదాయానికి మించిన ఆస్తులు ఉండవు, తప్పుడు అఫిడవిట్ సమర్పించింది కాబట్టి ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం ఆమె ముఖ్యమంత్రిగా ఉండటానికి అనర్హులని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అప్పుడు రిజైన్ చేసి ఏదో ఒక అతన్ని పళనిస్వామిని అతన్ని పెట్టింది ముఖ్యమంత్రిగా. అంటే జయలలితకే తప్పలా. కాబట్టి మీరెంత అని నేను అంటుండా. అందువల్ల బీఫాము తీసుకోవటం ఎంత ముఖ్యమో నామినేషన్ వేయటం కూడా అంతే ముఖ్యము. అప్పుడు పెట్టు చాలా జాగ్రత్తగా ఫిలప్ చేసుకోవాలా. మీ మీద క్రైమ్ కేసులు ఏమన్నా ఉంటే ఒక్కటి మిస్ అయినా కూడా అధికార పార్టీ వాళ్ళు గోటికాడ గుంట నక్కలాగా ఆ కేసు తెచ్చి ఆర్ఓ ముందు పెట్టారంటే మీ నామినేషన్ గోయిందా.